Hi అండి, నమస్తే. Welcome to Teju channel. ఇప్పుడు టమాటా నిల్వ పచ్చడి చూపిస్తున్నాను, చూడండి. కొలతలతో చూపిస్తాను.
దోరకాయలు తీసుకోవాలండి, గట్టికాయలు. శుభ్రంగా కడుక్కోవాలండి వాటర్తో. శుభ్రంగా తడి లేకుండా తుడుచుకోవాలండి. పచ్చడి పాడైపోద్ది, తడి ఉండకూడదు. 2 కేజీలు తీసుకున్నాను నేను. కట్ చేసుకోవాలి ముక్కలు. 2 కేజీలు కాయలకి అరకిలో ఉప్పు పోయాలండి. కేజీకి 2 గిద్దలు ఉప్పు పోసుకోవాలండి. నేను 2 కేజీలు తీసుకున్నాను కదా, 4 గిద్దలు పోసుకున్నాను. పసుపు కూడా వేసుకోవాలండి. కలబెట్టేసి ఒక నైట్ అల్లా ఉంచి తెల్లారి ఊరినాక కొద్దిగా గట్టిగా పిండి ముక్కలు ఎండలో ఆరబెట్టాలండి. గట్టిగా పిండుకోవాలండి ముక్కలు, ఎండలో ఎండబెట్టాలండి. అవి గట్టిగా పిండినాక ఆ రసం పారబోయకుండా చింతపండు వేయాలండి. నేను పావు కిలో తీసుకున్నానండి 2 కేజీలకి. శుభ్రంగా ఎండబెట్టుకోవాలి. బాగా ఎండబెట్టాలండి 2 రోజులు. 150 గ్రాములు చిన్నుల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకోవాలండి. మెంతులు కూడా ఒక 3 స్పూన్లు అట్లా వేయించుకొని మిక్సీ పట్టుకోవాలండి. పచ్చడి బాగా 6 నెలలు అట్లా నిలవ ఉంటుందండి. ఇప్పుడు గ్రైండర్ వేసుకుంటున్నానండి. చింతపండు వేయాలి ముందు. మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు వేయాలండి గ్రైండర్లో. ముక్కలు కూడా వేయాలండి. మనం ఎండబెట్టుకున్నవి ముక్కలు, టమాటా ముక్కలు అవి బాగా నలగాలండి. తడి అసలు తగలకూడదండి, ముక్క బాగా మెదగాలి. చిన్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి మనం మిక్సీ వేసి పెట్టుకున్నవి. మెంతిపిండి కూడా వేసుకోవాలండి. మెంతిపిండి పొడి కూడా వేసుకొని అది మెత్తగా మెదగనీయాలి. మెత్తగా మెదిగిన తర్వాత కారం వేసుకోవాలండి. 4 గిద్దల కారం వేసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవాలండి, ఘాటును బట్టి. మీరు ఉంచుకున్న గుజ్జు ఉంటుంది కండి, టమాటా గుజ్జు, అది వేసుకోవాలి గ్రైండర్ వేసేటప్పుడు. మెత్తగా మెదిగిన తర్వాత తీసుకోవాలండి బౌల్లోకి. అయిపోయిందండి. ఇంకా చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి.
పచ్చడి రెడీ అయిపోయిందండి, టమాటా పచ్చడి. ఇది 6 నెలలు నిల్వ ఉంటుందండి. భోజనాలు కాను టిఫిన్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.
కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తుంటే please like, share and subscribe my channel. Thanks for watching.